ఏపీలో సందిగ్ధంలో ఉంది. ఎందువల్లంటే బీజేపీ కలవడం వల్ల ఒక మైనస్ మార్క్ వచ్చింది. ఎందువల్లంటే ఏం చేశాడు, సొమ్ము నీళ్ళు ఇచ్చాడు ఎక్కడ ఆ ఊరికి. తర్వాత ఏమోనో స్టీల్ ప్లాంట్ నేషనలైజేషన్ చేశాడు, జింక్ నేషనలైజేషన్ చేశాడు, తర్వాత ఇంకా ఎల్ఐసిని కూడా నేషనలైజేషన్ చేసేస్తానంటున్నాడు. ఇంక ఇవన్నీ నేషనలైజేషన్ అయితే ఎందుకు? అయితే ఒకటి ఎంప్లాయ్మెంట్ వల్ల ఏంటంటే ప్లస్ పాయింట్ ఉంది, కానీ వాళ్ళలో కొంచెం ఎంప్లాయీస్ ఎవరిలో లేదు, ప్రతి వాళ్ళలోనూ ఉంది గర్వం, అందువల్ల అదొక మైనస్ పాయింట్. తర్వాత ఇంకొకటి ఏంటంటే చంద్ర ఎవరికి తర్వాత ఈవిడ కొంచెం, అంటే నేను కాంగ్రెస్ వాదిని అయినప్పటికీ కూడా చెప్తున్నాను, ఆవిడ బాగానే తిరుగుతుంది. మళ్ళీ జనంలో కూడా కొందరు వెనక్కి అంటున్నారు, ఏమిటి ఏమిటి ఇది అవుతుంది అని చెప్పేసి. అందువల్ల అంటుంటే మాత్రం కొంచెం ఇక్కడ ఆంధ్రాలో మాత్రం, ఇది నార్త్లో కూడా మీరు ఊహించినంత లేదు. నేను హైదరాబాదు, ఢిల్లీ అవి వెళ్ళి వచ్చాను. అడిగితే అంటే some people are telling against to him, ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని, ష్రూడ్గా వెళ్తున్నాడు, తర్వాత హిందుత్వం కింద మార్చేస్తాడని. మనది కరెక్టే, హిందుత్వమే మనది, కాదని అంటలేదు. మనం ఎందువల్ల శంకరాచార్య గారిని పూజిస్తాము, ఈ వెంకటరమణమూర్తిని పూజిస్తాము, ఇది పూజిస్తాము, వెంకన్న అన్ని దేవతల స్వరూపంలో వెంకన్నని మనం పూజిస్తాం. కానీ అది కాదు కదా, అది కాదు కదా. ఎందువల్లంటే మనతో పాటు వాళ్ళు ఉన్నారు కదా, జైన్లు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, తర్వాత ఏమో క్రిస్టియన్స్ ఉన్నారు, ముసల్మాన్స్ ఉన్నారు. మరి అందరినీ మనం కలుపుకొని వెళ్తేనే మనకు వచ్చినటువంటి లాభం, లేకపోతే ఏముంది అంటే ఇలా ఇప్పుడు సపరేట్ చేయలేం కదా. వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నారు, ఎక్కడ తగిలేస్తారు? ఇదేం బర్మా తగిలేయడానికి? ఆంధ్ర రాష్ట్రమే ఓ బర్మాకి సరిపోతుంది, అది ఇంకేమిటి కావాలి మీకు?